Tollywood star hero M L A Balakrishna అనారోగ్యానికి గురయ్యారనే వార్తని ఏపీ మంత్రి Payyavula Keshav super six super hit కార్యక్రమంలో చెప్పారు. ఈ విషయం తెలిసినప్పటి నుంచి బాలకృష్ణ అభిమానుల్లో ఆందోళన చెందుతున్నారు. సోషల్ మీడియాలో బాలకృష్ణ ఆరోగ్య పరిస్థితి, చికిత్స వివరాల గురించి అడుగుతున్నారు. అయితే ఏ విషయం అధికారిక ప్రకటన విడుదల కాలేదు కాబట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు బాలయ్య రావాల్సి ఉందని, అయితే కొంచెం అనారోగ్యంతో బాధపడుతున్నారని బాలకృష్ణ రాలేకపోయారని చెప్పారు. దీంతో బాలకృష్ణ అభిమానుల్లో ఆందోళన మొదలైంది. బాలకృష్ణ ఆరోగ్యానికి ఏం జరిగింది అనే విషయంపై స్పష్టమైన వార్త తెలియకపోవడంతో బాలకృష్ణ అభిమానుల్లో ఆయన ఆరోగ్యంపై ఆరా తీస్తున్నారు. ఓవైపు సినిమాల్లోనే నటిస్తూనే మరోవైపు ఎమ్మెల్యేగా తన విధులను నిర్వహిస్తున్నారు. హిందూపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా వరుసగా మూడుసార్లు గెలుపొందారు. మరోవైపు తాను నటించిన సినిమాలతో సూపర్ హిట్ అందుకుంటున్నారు. నాలుగు హిట్స్ అందుకున్న బాలయ్య డబుల్ హ్యాట్రిక్ దిశగా సాగుతున్నారు. అఖండ సీక్వెల్తో త్వరలో ప్రేక్షకుల ముందు రానున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలున్నాయి.